శ్రీ పద్మావతి అమ్మవారి కథ. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వినబోయేది శ్రీ పద్మావతి అమ్మవారి పవిత్ర కథ. ఈ కథ మనకి భక్తి, ప్రేమ, ధర్మం యొక్క విలువలను బోధిస్తుంది. తిరుమల పర్వతం పక్కన ఉన్న పుష్కరాణి ప్రాంతంలో ఒక కాలంలో అక్షయ వంటవనంలో మహాయజ్ఞం జరుగుతుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి భూలోకానికి అవతరించి వెంకటాద్రి పర్వతం సమీపంలోని పాద్మక లోటస్ పుష్కరాణిలో పద్మములో జన్మించింది. అందుకే ఆమెకు పేరు పద్మావతి. ఆ ప్రాంతానికి పాలకుడు అక్షరరాజు, ఆయన భార్య ధర్మాదేవి. వారు చాలా కాలం సంతానం లేక బాధపడుతుంటారు. ఒకరోజు వారు ఈ పుష్కరాణిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ పద్మంలో శిశువును చూసి ఆశ్చర్యపోతారు. ఆ దివ్య శిశువును తల్లిదండ్రులకు దత్తత తీసుకుంటారు. అదే శ్రీ పద్మావతీదేవి. పద్మావతి అమ్మవారు పెరిగి పెద్దయి అందం, వినయం, గుణగుణాలలో అగ్రగణ్యురాలవుతుంది. ఒకరోజు ఆమె స్నేహితులతో తోటలో సంచరిస్తూ ఉండగా శ్రీ వెంకటేశ్వర స్వామి లార్డ్ విష్ణువు అవతారం ఆమెను చూసి ప్రేమలో పడతాడు. స్వామి తన సేవకుడైన వకులాదేవి సహాయంతో అక్షరరాజును కలిసి వివాహం కోసం ప్రార్థిస్తాడు. మొదట అక్షరరాజు ఆలోచనలో పడతాడు. కానీ తర్వాత బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, దేవతలు అందరూ వచ్చి ఈ వివాహం దివ్యమైనది అని తెలియజేస్తారు. అలా త్రేతాయుగంలో అలా త్రేతాయుగం చివరలో తిరుచానూరులో మహాఘనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పద్మావతి అమ్మవారి కళ్యాణం జరిగింది. దేవతలందరూ పాల్గొని దివ్యనాదాలతో ఆకాశం మార్మోగింది. ఈ దివ్య కళ్యాణం తర్వాత భక్తులు ఇప్పటికీ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించడం ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. ఈ కథ మనకు చెబుతుంది, భక్తి, విశ్వాసం, ప్రేమ కలిసినప్పుడు దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. ఓం శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఇలాంటి మరిన్ని దివ్య కథలు వినాలంటే దేవుని కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.